వ్యాసమల్లి కోసాయి రెడ్డి గారు ఆయన బాగుండదు ఎన్యర్ అనే పేర్లతో మన ఇసుక మీద పేరు ఉన్నదని నా పైన ఆరోపణ చేసిన అది మల్యాల వరంగరాజు రెడ్డి అనేది దాని కింద వస్తుంది ఆయన తమ్ముళ్ళు ఆయన తమ్ముని కొడుకులు వాళ్ళందరూ ఇసుక తోలుతారని ఆయన చెప్పడం జరిగింది సుమారు వారం రోజులకు అలా పోలీస్ స్టేషన్ లో నాలుగు లారీలు కూడా ఈ నాలుగు ట్రిప్లు కూడా నాలుగు రోజులు ఉంటే నా సొంతమైతే నేను ఎందుకు గడిపిచ్చుకున్నాను కమలాపురం తాలూకా వల్ల నాలుగు రోజులు ఉన్నాయి ఇప్పుడు పోలీసు వాళ్ళు అన్నారు నేను చెప్తే ఇదే పరిస్థితి ఉండబడిన పోలీసు వాళ్ళు ఉండబడినప్పటికీ కూడా నేను ఎవరికి దాని గురించి చెప్పడంలా ఎవ్వరు ఇసుక క్రికెట్ పెట్టిని మట్కా గుట్కా ఎవరు తప్పు చేసినా కూడా చెల్లించే ప్రశక్తి లేదు కాబట్టి నా మీద ఏదో ఊరికి ఆరోపణ చేయాలంటున్నారు వాళ్ళ జీవితాంతము వాళ్ళిద్దరు బావ భావార్థులు నా మీద ఆరోపణ చేసుకుని ఒక తప్పు తెలుసు మనం నేను కానీ నా కుటుంబ సభ్యుల మీద కానీ గుట్కా మట్కా బంగారెడ్డి ఉన్నాడే ఆయన ఏదో తనంతా తన వాళ్ళ బావ ఎమ్మెల్యేగా ఉండే కాలంలో అంతా కూడా ఎన్నో రకాలైన దుర్మార్గపు సంపాదన సంపాదించినారు ఎక్కడ కూడా చట్టబద్ధమైన కార్యకలాపాలు తప్పక చట్ట విరుద్ధమైన కార్యక్రమాలను ప్రోత్సహించే ప్రసక్తి లేదు పోలీసు వాళ్ళకి చెప్పినా ఆల్రెడీ ఎవరైనా సరే తన లేదు మన లేదు ఎవరు ఇసుక గిసుక ఈ క్రికెట్ బెట్టిని కానీ మట్కా కానీ కుక్కు గుర్తుకా ఏం చేసినా కూడా ఈ అసాంఘిక కార్యక్రమాలను ఎవరిని వివర్శించాల్సిన అవసరం లేదని చెప్పిన నేను అభివృద్ధి పట్టుకొని మీరు ఈ కుట్కా మట్కాలంలో చెప్పినా నేను మీరు చెప్పే ప్రసక్తి లేదు చట్టబద్ధంగా చట్టం పని చట్టం చేసుకోకపోవాలనే దాంతో కథాఖండిగా చెప్పడం జరిగింది ఇప్పుడు కూడా ఏదో కొంతమంది మా ప్రభుత్వం వచ్చింది మేమందరం గతంలో వాళ్ళు చేసిన పనులందరినీ చేసుకోవాలని కొంతమంది అందరూ కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఎక్కడ కూడా చట్టబద్ధమైన వ్యాపారాలు చట్టబద్ధమైన పరిస్థితుల్లో ఉండబడిన పనులు చేసుకోవాలి కానీ ఏదో మనది ప్రభుత్వం అధికారం లేకొచ్చింది మేము కూడా ఏదో చేసుకోవాలనే ఆశపడడం అనేది కరెక్ట్ కాదు వాళ్ళు తప్పులు తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ రోజుకో తప్పు రోజుకో తప్పు చేసుకుంటూ వాళ్ళు పదకొండు సీట్లకు పరిస్థితి వచ్చింది నూట యాభై ఒక్క సీట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన వాళ్ళకు పదకొండు సీట్ల పరిస్థితికి వాళ్ళు వచ్చినారు మనము తప్పులు చేసేటువంటి పరిస్థితి రావాలని మన ఎవ్వరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కాదే దయచేసి ఎవరు కోరుకోకుంటారు వాళ్ళు తప్పులు చేసి నూట పదకొండు సీట్లకు పదకొండు సీట్లకు వచ్చినారు మనం కూడా తప్పులు చేస్తే మనకు అదే పరిస్థితి వస్తుంది రాజకీయాలైన వదలకుండా గానీ ఒకరితో చెప్పించుకుంటే పరిస్థితిలో నేను లేదు దయచేసి బంగారెడ్డి నువ్వు నీ జీవితాంతము నా మీద ఒక నువ్వు ఏదో నా మీద ఆరోపణలు చేయాలని చూస్తాడో అంతే ఎస్పీ నిజాయితీ పర ఎస్పీ గారు వచ్చినారు ఇప్పుడు పొద్దుటూరులో పోలీసులందరూ కూడా నిజాయితీగానే వ్యవహరించమని చెప్తాడము ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా మొట్ట కుట్ట గు పెట్టి ఏదాంకో అస్స ఇసుక ఇసుక ఇతన్ని ఏం లేకుండా చేయాలని చెప్తాను దయచేసి అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా వదిలిపెట్టుకుని న్యాయబద్ధమైన సంపాదనలకు అలవాటు పడండి ఇది శాశ్వతం కాదు ఈ బంగారెడ్డి ప్రసాద్ రెడ్డి వాళ్ళన్నా అందరు కలిసి నేను ప్రతింతకాలము నా మీద ఒక తప్పు తెలుసుకునేది ఇంకొక ఇరవై సంవత్సరాలు నేను ఎంతకాలం పొతుతానో నాకు తెలియదు జ గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఒక నాలుగేళ్ళ సమయం ఉంది నాలుగేళ్ల సమయం వరకు ఒక తప్పు తెలుసుకోవడండి నేను నా జీవితానికి నేను నిజాయితీగా బతకాలి అనుకుంటానా సంస్కారం వైపు మంచివైపోతా నిరంతరం మంచిని కోరుతా లాస్ట్ వరకు మంచిగానే కోరు మంచిని కోడతానే తప్పగా ఏదో చిన్న చిన్న దాంట్లో తప్పుడు దాంట్లో ఎప్పుడు కూడా తలొే ప్రసక్తి లేదు నువ్వు నా మీద కావాలనే ఆరోపణలు ఎన్ని చేసినప్పటికీ కూడా ప్రజలు ఎవరు నన్ను పరిస్థితులు లేరు నువ్వు ఒక ఐదేళ్ళు నా నువ్వు కూడా నా దగ్గర ఉన్నావు నీ బావ నా దగ్గర ఉన్నాడు నా దగ్గర ఒక ఇరవై ఏళ్ళు పనిచేసారు మీరు నా ఇరవై ఏళ్ళు పనిచేసిన కాలంలో ఏమన్నా ఎప్పుడన్నా నాకు డబ్బులు ఇచ్చింది అందరూ ఎప్పుడైనా అసహ్య కార్యక్రమాలు మీ తప్పులు నేను అక్కడ కాపాడుతా వచ్చిన మీరు చేసిన ఎన్నో తప్పులు ఖాళీ ఇర్రట్టడం చేతులు ఎర్ర ఎవరినైనా చేసిన తప్పులు జైల్లో పడితే మిమ్మల్ని కాపాడుతూ వచ్చినా ఏ అసాంఘిక కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరగకూడదనే ఒకటే ఆదేశాలు ఇచ్చేసినాం పోలీసు వాళ్ళకు ఎవరైనా సరే తన లేదు మన లేదు చట్టం తన పని తాను చేసుకోవే పూర్తి విధులు నిర్వహించండి ఎటువంటి అవినీతికి ఆస్కారాలు లేకుండా విధులు నిర్వహించండి అని చెప్తాడము ఒక మంచి ప్రొద్దుటూరు ఎక్కడ కూడా బర్కి కుట్కా బెట్టింగ్ ఇస్మెటాకులు మట్కాకు ఇసుకకు ఎక్కడ కూడా అవకాశం లేని పొద్దుటూరు మన పరిపాలన ఉండాలనేది నా సిద్ధాంతము దాని నేను చివరి వరకు కొనసాగిస్తా మా మా శ్రేణులకు కూడా ఒక హెచ్చరిక అది దయచేసి అందరూ కూడా న్యాయబద్ధమైందంటే పోండి మన ప్రభుత్వం వచ్చింది మనం వాళ్ళు ఏదో చేసుకున్నారు మనం చేసుకోవాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు వాళ్ళు చేసుకుని పదకొండు సీట్లకు వచ్చినారు దయచేసి మనం అటువంటి పరిస్థితి కావాలని కోరుకోకూడదు స్వచ్ఛమైన మన ప్రభుత్వంలో న్యాయబద్ధమైన పరిపాలన ధర్మబద్ధంగా ఉండే పరిపాలన ఉన్నాయని నేను కోరుకుంటున్నాను అది తక్కువగా కొనసాగిస్తాము ప్రస్తుతం కలెక్టర్లకు ఎస్పీలకు కూడా నేను ఇదే మాట చెప్పినాను పొద్దుటూరులో వచ్చిన పోలీస్ అధికారులకు కూడా అదే మాట చెప్తాను ఎక్కడ కూడా ఎటువంటి తప్పులకు ఆస్కారం లేని పరిస్థితుల్లో మీరు నిలు నిర్వహించాలని చెప్తా ఉంటాను